ఒక రాత్రి కురుక్షేత్రంలో కర్ణుడు తన జీవితంలో గొప్ప ఆయుధాన్ని ఒక వ్యక్తి వల్ల కోల్పోయాడు. అర్జునుడి ప్రాణం రక్షించబడింది. కానీ ఆ వ్యక్తి పేరును ఎవ్వరూ గుర్తుపెట్టుకోరు. వాడు ఎవరు? యుద్ధం పదహారవ రాత్రి కర్ణుడికి ఇంద్రుడు ఇచ్చిన వాసవి శక్తి ఆయుధం ఉండేది. ఒకసారి మాత్రమే ఉపయోగించగలిగే, ఎవరినైనా చంపగల దివ్యాయుధం అది. కర్ణుడు దాన్ని అర్జునుడి కోసం దాచిపెట్టారు. కానీ ఒక రాక్షసుడు వచ్చారు. ఆ రాక్షసుడు ఒక్కడే మొత్తం కౌరవ సైన్యాన్ని నాశనం చేయడం ప్రారంభించాడు. ఆకాశంలో ఎగురుతూ వంద అడుగుల ఎత్తైన రూపాన్ని ధరించి ఏనుగులు, గుర్రాలు, సైనికులు ఆల్ మాయాజాలంతో గాల్లోకి ఎగిరిపోతున్నారు. కౌరవ సైన్యం భయంతో అరుస్తూ ఉంది. దుర్యోధనుడు కర్ణుడి కాళ్లని పట్టుకుని ఏడుస్తూ, కర్ణా, ఈ రాక్షసుణ్ణి ఆపు, లేకపోతే మనమందరం చనిపోతాం అని చెప్పాడు. కర్ణుడు ఏమీ చేయలేకపోయాడు. చివరికి అతను తనకున్న ఏకైక అజేయ ఆయుధాన్ని, బంగారు మెరుపులతో నిండిన వాసవి శక్తిని ఉపయోగించాడు. ఆ శక్తి ఆ రాక్షసుని గుండెల్లో కండి. బూమ్! ఆ భయంకరమైన రాక్షసుడు నేలపై పడిపోయాడు. అతని శరీరం సాధారణ మనిషి పరిమాణానికి చిన్నదిగా మారిపోయింది. భీముడు పరిగెత్తి వచ్చి అతన్ని ఎత్తుకుని ఏడవసాగాడు. పాండవ సైన్యం మౌనంగా నిలబడింది. అప్పుడే కృష్ణుడు నవ్వుతూ తన చేతులను చప్పట్లు కొట్టాడు. భీముడు కోపంగా అరుస్తూ, కృష్ణ, నా కొడుకు చనిపోయాడు అని చెప్పాడు. నువ్వెందుకు సంతోషంగా అన్నా? కృష్ణుడు చిరునవ్వుతో చెప్పాడు, భీమా, నీ కుమారుడు ఘటోత్కచుడు చనిపోలేదు. అతను త్యాగం చేశాడు. ఒకడు తన ప్రాణాన్నిచ్చాడు, అర్జునుని ప్రాణాన్ని, లక్షలాది సైనికుల ప్రాణాలను. అప్పుడు అందరూ ఆ రాక్షసుడు ఎవరో అర్థం చేసుకున్నారు. భీముడు, హిడింబ కుమారుడు, మాయావి, రాత్రి యుద్ధంలో శక్తి నూరింతలు పెరిగేవాడు, మహాభారతంలో గొప్ప త్యాగం చేసిన నిజమైన వీరుడు ఘటోత్కచుడు. అర్జునుడు గొప్పవాడే కావచ్చు, కానీ అర్జునుని రక్షించినవాడు ఘటోత్కచుడే. ఘటోత్కచునికి జయ.
ఘటోత్కచుడు గురించి మరింత సమాచారం కావాలి అనుకునేవారు డెఫినెట్ గా కామెంట్ చేయండి. తప్పకుండా చేస్తాను వీడియో.